శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణం మహాగోత్రోద్భవస్య దేవగోత్రోద్భవస్య సుంకట దిలీప్ నామేయస్య శ్రీ సుంకట దేవదాస్ నామేయస్య శ్రీమతి జ్యోతి నామేయస్య సహ కుటుంబానాం తతః సహ కుటుంబానాం సహ వదనం సకలక్షేమస్థిరద్రవిజాభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యమార్థకమ మోక్ష చతుర్విధ పంచబల సిద్ధరం శ్రమణ శ్రీ గణాధిపతి శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో మహాదేవి అనుగ్రహ ఫల సిద్ధిరస్తు. శ్రీ సుంకేట దిలీప్ గారు పుట్టిన సందర్భమైన పుష్పై పూజయమ. ఓం శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంకరాయ నమః, ఓం వినాయకనే నమః, సోమశేఖరాయ నమః, భస్మతల విగ్రహాయ నమః, నీలకంఠాయ నమః, మహాదేవాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాన్ సమర్పయామి. ఓం భర్భవ స్వాహ తస్య విధర్మణ మార్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతా మహాబల మహానైవేద్యాన్ని సమర్పయామి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. మంగళ నీరాజనం కృత్వా హరే ఓం శ్రీకాంతాయ కళ్యాణ నిధయ నిధయ అనర్థన శ్రీమన్మహాశ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం శ్రమణం శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. సువర్ణ దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గులో ఉన్నటువంటి మాతృదేవోభవ అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి మతి సమ్మతంలో నూట ముప్పై మంది అనాథలకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు. ఈ రోజు అనగా స్వశ్రీ క్రోధినామ సంవత్సరం శ్రావణ మాసం సుంకెట దిలీప్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అనాథలకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు వారి యొక్క కుటుంబ సభ్యులు శ్రీ సుంకేట దేవదాస్ గారు, శ్రీమతి జ్యోతి గారు. కావున వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో వారి శ్రమణ మహాగణాధిపతి శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు వారికి ఎలవెలలా వెన్నంటి ఉండాలని కోరుకుంటూ మాతృదేవోభవ అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి సుంకేట దిలీప్ గారికి పుట్టినరోజు సందర్భంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా వారి యొక్క కుటుంబ సభ్యులకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే విధంగా ముందు ముందు కూడా ప్రతి నెల కానీ ప్రతి సంవత్సరం మరెన్నో అన్నదాన కార్యక్రమాలు ఈ యొక్క మాతృదేవోభవ అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇదే విధంగా ఇంకెవరైనా మీ యొక్క పుట్టినరోజులు కానీ పెళ్లి రోజులను ఉన్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి మధ్య సమితంలో అయినటువంటి నూట ముప్పై మంది అనాథలకు అభాగ్యులకు ఒక పూటనైనా అన్నదాన కార్యక్రమం చేయించి ఇక్కడ ఉన్నటువంటి మహాగణాధిపతి సహిత శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.